Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు శ్రీరామనవమి ప్రసాదాలు తయారు చేసుకుందాము. ఈ ప్రసాదాలు తయారు చేయటానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లము ఇలా మిక్సీ వేసుకొని పౌడర్గా కాను చిన్న చిన్న ముక్కలుగా కానీ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ పోసుకొని నాననివ్వాలి. ఇది నానేలోగా వడపప్పు చేసుకుందాము. వడపప్పు చేసుకోవటానికి చాయ పెసరపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట గంటన్నర పాటు నాననివ్వాలి. నానిన పప్పును మరలా ఒకసారి శుభ్రంగా కడిగి వడకట్టుకొని ఇలా తీసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకొని దానిలో కొంచెము బెల్లము, పచ్చి కొబ్బరి ముక్కలు, లేత కొబ్బరి ముక్కలు వేసుకొని తులసి దళాలు పెట్టుకొని, ప్రసాదం కాబట్టి తులసి దళాలు పెట్టుకుందాము. వడపప్పు ప్రసాదం రెడీ అయింది. ఇప్పుడు చలిమిడి, పచ్చి చలిమిడి తయారు చేసుకుందాము. బియ్యపిండి, తడి బియ్యపిండి తీసుకున్నాను. పచ్చి చలిమిడికి పొడి బియ్యపిండి కూడా తీసుకోవచ్చు. దీనిలో ఇలాచీలు పౌడర్గా చేసుకొని వేసుకోవాలి. దీనిలోనే 2 స్పూన్ల వరకు బెల్లం వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. మొత్తం కలిపాక కొంచెం కొంచెం నీళ్ళు చిలకరించినట్టు వేస్తూ కలుపుకోవాలి. బెల్లం వేసాం కాబట్టి కాస్త నీళ్ళు తక్కువగా పడతాయి. అందులో తడి బియ్యం పిండి కాబట్టి ఇంకా చాలా తక్కువ వాటర్ పడతాయి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపాక సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు వేయటం వల్ల తినేటప్పుడు చలివిడి పచ్చి కొబ్బరి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక మొత్తం ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకోవాలి. చలివిడిలో నెయ్యి వేస్తే చాలా రుచిగా ఉంటుంది. చలివిడి ప్రసాదము రెడీ అయింది. ఇప్పుడు పానకము తయారు చేసుకుందాము. పానకం తయారు చేసుకోవటానికి మిరియాలను ఒక 10-12 వరకు మిరియాలను తీసుకోవాలి. మిరియాలను 3 యాలకులను తీసుకొని వీటిని కచ్చా పచ్చాక పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకొని పక్కన పెట్టుకొని ముందుగా నానబెట్టిన బెల్లం పానకాన్ని వడకట్టుకుందాము. చెత్త అవేమీ రాకుండా ఇలా వడకట్టుకొని స్వీటుకు సరిపోను వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ వేసి నానబెట్టాను. ఇప్పుడు ఒక 2 కప్పులు వాటర్ని వేసుకుందాము. దీనిలో ముందుగా దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడరు, మిరియాల పౌడర్ని వేసి కలుపుకుందాము. ఇలా కలిపాక తులసి దళాన్ని వేసుకుందాము. పానకం ప్రసాదము రెడీ అయింది. చూశారు కదా ఫ్రెండ్స్, ప్రసాదాలను ఎలా తయారు చేశానో. అందరికీ రేపు శ్రీరామనవమి శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాను. Thank you for watching.